ధైర్యంగా ఉండు, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. నీ ఉన్న ఈ స్థితికి, నీ ఉన్న ఈ రోగానికి, నీ ఉన్న ఈ పరిస్థితులకి ఒకవేళ నీ పాపమైతే ఆ పాపములను క్షమించగలిగిన సామర్థ్యం కలిగిన రక్షకుడు నీ కొరకు జన్మించి ఉన్నాడు. ధైర్యంగా ఉండు. ఇది చెప్పేవాళ్ళు కావాలన్నమాట. యేసయ్య, నువ్వు పాపం చేసావా, నువ్వు ఈ పాపం చేసావా, నువ్వు ఆ పని చేసావా, నువ్వు అయిపోయింది, నువ్వు నరకానికి వెళ్ళిపో, నువ్వు చచ్చిపో, నీ బ్రతుకు మారదు, నీ జీవితం మారదు, నీ పరిస్థితులు మారవని ఆయన చెప్పడంలో ధైర్యంగా ఉండు. నీ పరిస్థితిని మార్చడానికి, నీ బ్రతుకును మార్చడానికి, నీ జీవితాన్ని మార్చడానికి నేను ఈ లోకంలో జన్మించాను. మార్చగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడను నువ్వెందుకు భయపడతావు? ఇంకా దేని గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి రక్షకుడు ఈ లోకంలో జన్మించాడు.